హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు పార్శ్వ తలనొప్పిని, అంటే దీన్నే మైగ్రేన్ హెడేక్ అంటారు. ఈ మైగ్రేన్ హెడేక్ని నిమిషాల్లో తగ్గించేటటువంటి సింపుల్ మరియు ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసే గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నవి ఇవి అవిసె గింజలు. వీటిని ఇంగ్లీష్లో ఫ్లక్స్ సీడ్స్ అంటారు. ఓకేనా? సో ఈ అవిసె గింజలు మీకు అవసరం పడుతుంది. దాంతోపాటుగా ఇది చూడండి, ఇది ఆవ నూనె. ఓకే, సో సింపుల్గా రెండింటిని మాత్రమే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు చేయవలసింది ఏంటి అంటే, ఈ అవిసె గింజలు ఉన్నాయి కదా, వీటిని మీరు గ్రైండర్లో వేసి ఇలా చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. ముందుగా ఇది అవిసె గింజల చూర్ణము. సో ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఇక ఎవరైతే ఈ పార్శ్వ తలనొప్పితోటి బాధపడుతున్నారో వాళ్ళు పార్శ్వ నొప్పి రాగానే వెంటనే ఇలా ఈ అవిసె గింజల చూర్ణాన్ని, అంటే ముందుగానే నూరు పెట్టుకున్నటువంటి అవిసె గింజల చూర్ణాన్ని ఒక 5 గ్రాములుగా రోట్లో వేసేయండి. తర్వాత ఈ ఆవ నూనె ఉంది కదా, దీన్ని కూడా మీరు ఒక 5 గ్రాములుగా రోట్లో పోసేయండి. ఇలా 5 గ్రాముల అవిసె గింజల చూర్ణము, 5 గ్రాముల ఆవ నూనె వేసి ఇలా ఒకసారి మెత్తగా నూరండి. రెండు కూడా బాగా కలిసేలా. ఇది రెడీ అయిపోయింది. దీన్ని ఈ పార్శ్వ తలనొప్పి ఉన్నవారు ఏం చేస్తారు అంటే, ఇలా దీన్ని కాస్తంత తీసి మాడు పైన, అంటే నెత్తి పైన మధ్యలో ఏదైతే నెత్తి మధ్యలో ఉంటుందో అది మాడు అంటారు. ఆ మాడు పైన ఈ తయారు చేసుకున్నటువంటి లేపనాన్ని తీసి ఇలా పెట్టండి మాడుకు. చూడండి, మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇలా కాస్తంత మాడుకు పెట్టండి. ఓకేనా? తర్వాత మిగిలినటువంటి ఇంకాస్త పేస్టును మీరు కణతలకు, అంటే కండ్ల పక్కలకు, చెవులకు ఇటుపక్కల మరియు కండ్లకు అటుపక్కల ఏదైతే కణతలు ఉంటాయో, సో అంటే కల్లీలు అంటారు నార్మల్గా. సో కల్లీల దగ్గర ఈ లేపనాన్ని కాస్తంత కాస్తంత ఇలా పెట్టండి. మీకు ఇంకో ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. అటువైపు మరియు ఇటువైపు.
ఇలా పెట్టేసేయండి. పెట్టేసి మిగిలిన కాస్తంత ఉన్నటువంటి లేపనాన్ని పూర్తిగా ఫోర్ హెడ్ ఉంటుంది కదా, అంటే నుదుటి భాగం, నుదుటి భాగానికి కూడా ఇలా రాసేయండి. మిగిలినటువంటి దాన్ని నుదుటికి ఇలా పెట్టేసేయండి బాగా. ఇలా మీరు ఈ అవిసె గింజలు మరియు ఆవ నూనె కలిపినటువంటి లేపనాన్ని పార్శ్వ తలనొప్పి వచ్చిన వెంటనే మాడుపైన కాస్తంత పెట్టి తర్వాత కణతలకు అటువైపుగా మరియు ఇటువైపుగా రెండు వైపులుగా కాస్తంత పెట్టి తర్వాత నుదుటికి కాస్తంత పెట్టేసి విడిచిపెట్టండి. మీకు వితిన్ 5 మినిట్స్లో మంచి రిలీఫ్ అనేది వస్తుంది. ఈ పార్శ్వ తలనొప్పి అనేది వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతంగా పనిచేసేటటువంటి, ఎఫెక్టివ్గా పనిచేసేటటువంటి మంచి హోమ్ రెమెడీ. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.